ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద విద్యార్థి సంఘాలు నిరసన వ్యక్తం చేశారు. ఓయూలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఓయూలో నిరసనలు, ఆందోళనలు నిషేధిస్తూ ఉత్తర్వులపై సర్క్యులర్ జారీ చేసింది. అయితే ఉత్తర్వులు వెనక్కి తీసుకోవాలని అన్ని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి. ఓయూ వీసీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో పాల్గొన్నారు ఐక్య విద్యార్థి సంఘాలు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద విద్యార్థుల సంఘాలు నిరసన వ్యక్తం చేశారు. విద్యార్థులను అరెస్టు చేసి స్థానిక పోలీస్ స్టేషన్కి తరలించారు పోలీసులు.
వీసీకి ఏ విధంగా మీరు వ్యతిరేకంగా నినాదాలు ఇస్తారని చెప్పేసి ఇప్పటికే అందరూ కూడా పోలీసులు వెహికల్
ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థుల గొంతు నొక్కాలని చూస్తే వైస్ ఛాన్సలర్ తస్మత్ జాగ్రత్త అని చెప్తున్నాం. ఈరోజు అసెంబ్లీ సాక్షిగా దీని వెనక, సర్కులర్ వెనక గవర్నమెంట్ పాత్ర ఉందా లేదా అన్నది మీరు స్పష్టం చేయండి. ఒకవేళ సర్కులర్ని మీరు గవర్నమెంట్ వ్యతిరేకించకపోతే దీని వెనక ప్రభుత్వ పెద్దలు ఉన్నారని మేము భావిస్తా ఉన్నాం. వైస్ ఛాన్సలరే కాదు, గవర్నమెంట్ కూలిపోయేలా ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. తక్షణమే వైస్ ఛాన్సలర్ సర్కులర్ వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.